అటు చూడు,
నిలిచే శిఖరమై నడిచే సైన్యమై రగిలే జ్వాలవై వెలిగే జ్యోతివై మాదిరికరముగా మాకు తోడుగా మమ్మును నడిపిన నీవే, మా అన్నగా తండ్రిగా మాకు అండగా మాతో ఉన్నది నీవే. మాదిరికరముగా మాకు తోడుగా మమ్మును నడిపిన నీవే, అన్నగా తండ్రిగా మాకు తోడుగా మాతో ఉన్నది నీవే.
అటు చూడు బే.
ఇంత గంభీరంగా ఈ కార్యక్రమం జరిగిస్తుండగా కృతజ్ఞతగా కృతజ్ఞతగా మీరు కృతజ్ఞత కానుక మీరు తప్పకుండా తీసుకుని వచ్చి ఉంటారని నేను తలస్తా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికి వందనాలు. బైబిల్ గ్రంథంలో చాలామంది మాదిరికరంగా జీవించిన వాళ్ళని బైబిల్ స్పష్టంగా రాయడం జరిగింది. ఇదే మాదిరిగా జీవించాలని లేఖనం కూడా మనకి చెప్తా ఉన్నాయి. లేఖనానుసారంగా జీవించాలా లేక మనుషుల హృదయానికి నచ్చినట్టు జీవించాలా? రెండు రకాలుగా ఉంటాయి. ఇది లేఖనానుసారంగా జీవిస్తే ఆశీర్వాదం పొందుకుంటాం, విడుదల పొందుకుంటాం. ఆయన ఆజ్ఞల కట్టడాలను అనుసరించి జీవించినప్పుడు ఖచ్చితంగా ప్రభు చేసిన వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటాం. కానీ ఈరోజు మనకున్నటువంటి క్రైస్తవ్యాన్ని బతికిస్తాం, క్రైస్తవ్యాన్ని మేమే రక్షిస్తున్నాము, క్రైస్తవ్యం అంటే కేర్ ఆఫ్ అడ్రస్ మాదే అని చెప్పుకుంటున్నటువంటి పెద్ద పెద్ద దైవజనులు వాళ్ళకి నేను చెప్తున్నది ఏంటంటే, మాదిరికరము చూపించు. మాదిరికరమైన జీవితాన్ని జీవిస్తున్నావా లేదంటే మార్చుకో. నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, హంగు ఆర్భాటాలు ఉండొచ్చు. ఏం చూపిస్తున్నావు? క్రీస్తు శ్రమలను చూపిస్తున్నావా? నీ దగ్గర డబ్బును చూపిస్తున్నావా? క్రీస్తు ప్రేమను చూపిస్తున్నావా? లేక వారిని దోచుకుంటున్నావా? ఏది ప్రాముఖ్యం? క్రీస్తు ప్రేమను అనేకులకు పంచాలి. ఇలాగ పంచకుండా రోడ్డు మీద షోలు చేసుకుంటూ ప్రజలందరి మధ్యలో తిరుగుతూ ఉండటం వలన నీవు దేవుని మహిమపరుస్తున్నావని అనుకుంటున్నావు, కానీ ఇది అపవాదిని నువ్వు మహిమపరుస్తున్నావని నీకు తెలియట్లా. అపవాది ఇచ్చినటువంటి మహిమతో నువ్వు జీవిస్తున్నావని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. వాక్యానుసారంగా చూపబడిన మాదిరి ప్రకారమే ప్రతి ఒక్కరూ జీవించాలి. మనకు మాదిరి యేసుప్రభువారు. ఈ భూమి మీద ఆయన సమస్తాన్ని విడిచిపెట్టి జీవించారు.
అలాగే ఎలాగ బ్రతకాలో, ఎలా ప్రార్థన చేయాలో, దేవునితో ఎలా సహవాసం చేయాలో చూపించారు. ఇది ప్రజలకు నువ్వు చూపించాల్సిన మాదిరి. కోట్లు వేసుకొని, షూలు వేసుకొని, ర్యాంపులు కట్టుకొని ర్యాంప్ వాక్ చేసుకుంటూ నడవటం అనేది సరైన పద్ధతి కాదు. జాగ్రత్త సుమా. దేవుడు వెక్కిరించబడ్డావు. దేవుని సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా నిన్నుండి ఇవన్నీ తీసివేయబడతాయి. ఇప్పుడు సంతోషంగా ఉండొచ్చు, ఒక దినము ఖచ్చితంగా ప్రభు నిన్ను అగ్నిలో కాల్చివేస్తారు. చాలామంది చెప్పేటువంటి మాటే. మార్చుకోమని ప్రభు చెప్తున్నాడు. సంఘంలో ప్రకటన గ్రంథంలో చెప్పాడు, నువ్వు వ్యభిచారాన్ని ఉంచావు, యెజెబెలును ఉంచావు, నీ మీద తప్పు మోపాలని. నీ మీద కూడా తప్పు మోపుతున్నాడు ప్రభు. ఆ తప్పులను నువ్వు సరి చేసుకొని క్రమంగా జీవిస్తే అద్భుతంగా దేవుడు ఆశీర్వదిస్తాడు, మరలా రక్షిస్తాడు. లేకుండా ఇలాగే ఇదే మహిమ, ఇదే గొప్ప, ఇదే మాదిరికరము, రేపొద్దున వచ్చేటువంటి విశ్వాసులకి ఇదే మాదిరికరం అంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను పడద్రోస్తాడు. పౌలు గారు పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. నీకున్న డబ్బు కంటే ఆయనకి చాలా ఎక్కువ ఉంది, నీకు తెలియంది కాదు బైబిల్. కానీ ఎందుకు ఇలాగా చేస్తున్నావు? ఈ డబ్బు ఎవరో నీ సొంత సొమ్ము కాదు, ఎవరో కష్టపడి దేవుడు ఇమ్మన్నాడని ఇచ్చినటువంటి దశంభాగాలు, కానుకలు. దానితో సేవ చేయమని కానీ ఇలాగ పాడు చేసి ర్యాంప్ వాకులు చేయమని కాదు. ర్యాంప్ వాక్ చేస్తే నిన్ను అక్కడ నరకంలో ర్యాంప్ వాక్ చేపిస్తాడు. జాగ్రత్త. ఏమనుకుంటున్నావో? మర్యాదగా దేవునికి లోబడండి, విడిచిపెట్టండి. నువ్వేం గొప్పవాడి కాదు, అపోస్తుల కన్నా ఏం గొప్పవాడి కాదు. వాళ్ళు జీవితాలు అద్భుతాలు చేశారు. మా దగ్గర వెండి బంగారాలు లేవన్నారు, కుంటివారిని గుడ్డివారిని బాగు చేశారు, చచ్చిపోయిన వాళ్ళని లేవనెత్తారు, దేవుని కోసం హతసాక్షి అయ్యారు. అది మాదిరి అంటే. మన భారతదేశంలో తోమగారు మాదిరి జీవితాన్ని బ్రతికారు. బల్యాలతో పొడుస్తూ ఉంటే ప్రభువా వారిని క్షమించని చెప్పాడు. అంతేగాని నీలాగా కోట్లు సూట్లు వేసుకొని చేతి కింద ఒకడు, డోర్ తీసే దగ్గర ఒకడు ఇలా పెట్టుకొని నీ యొక్క ఆధిక్యాన్ని, నీ యొక్క గొప్పతనాన్ని ప్రదర్శించుకోవడానికి కాదు. జాగ్రత్త సుమా, మారు మనసు పొందండి. లేదనుకో దేవుడు ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. నేను చెప్పేది ఇదే, నువ్వు మాదిరికరమైన జీవితాన్ని జీవించు. జీవించకపోతే మాదిరిగా ఇతరులకు నిన్ను నిలబడతాడు. ఎలాగా? తీర్పు తీర్చి ఎలా ఉండకూడదో నిన్ను వారికి చూపిస్తాడు. ఉంటే పరలోకం ఉంటుంది, మాదిరికరమైన జీవితం జీవించకుండా నీకు నచ్చినట్టుగా ఉంటే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంట? నిన్ను ఇలా ఉండకూడదు. బైబిల్ గ్రంథంలో బిలాము కూడా ఉన్నాడు. తన సొంత ఉద్దేశాలు నేర్చి ప్రజలకు చెప్పమని చెప్పడంతో బిలామును కూడా కత్తితో నరికేయడం జరిగింది. జాగ్రత్త. కాబట్టి మారు మనసు పొందు, విడుదల పొందు. దేవునికి రానున్న తరానికి, ఇప్పుడున్న తరానికి మాదిరికరమైన జీవితాన్ని జీవించడం ద్వారా ఆశీర్వదించబడు. నీ దగ్గరున్న ధనము యాకోబు రాసిన పత్రికలో చిమ్మటి కొడతాయి, బంగారం తుప్పెక్కుతుంది, ఎందుకు పనికిరాదు. సమయం ఉన్నప్పుడు సద్వినియోగం చేసుకొని రక్షణ పొందండి. ఈ ధనాన్ని దేవుని సేవ కోసం వినియోగించుకోండి. అనేకులు కొండల్లో సువార్త ప్రకటిస్తున్నారు, నిద్రాహారాలు మాని. నీలాగా రోడ్డు మీద పెద్ద పెద్ద క్రికెట్ గ్రౌండ్లో ర్యాంప్ వాకులు చేయట్లా, నీ యొక్క ధనం నీ పలుకుబడిని చూపించుకోవట్లేదు. దీన మనస్కులై బలిష్టమైన దేవుని రెక్కడి నీడలో భద్రంగా వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నారు. ఇది కావాల్సింది రేపు తరానికి మాదిరి. మాదిరి లేని బ్రతుకు నుండి విడుదల పొంది సత్యాన్ని తెలుసుకొని దేవుని కొరకు జీవించండి. దేవుడు మీకు మారు మనసు దయచేయను గాక. God bless you.
అటు చూడు,
నిలిచే శిఖరమై నడిచే సైన్యమై రగిలే జ్వాలమై వెలిగే జ్యోతివై మాదిరి కరముగా మాకు తోడుగా మమ్మును నడిపిన నీవే, మా అన్నగ తండ్రిగా మాకు అండగా మాతో ఉన్నది నీవే. మాదిరి కరముగా మాకు తోడుగా మమ్మును నడిపిన నీవే, అన్నగ తండ్రిగా మాకు తోడుగా మాతో ఉన్నది నీవే.
అటు చూడు బే.
ఇంత గంభీరంగా ఈ కార్యక్రమం జరిగిస్తుండగా కృతజ్ఞతగా కృతజ్ఞతగా మీరు కృతజ్ఞత కానుక మీరు తప్పకుండా తీసుకొని వచ్చి ఉంటారని నేను తలస్తా.